వేదాల ప్రకారం, చాంద్రమానం ప్రకారం అశ్వయుజ మాసం తర్వాత వచ్చే మాసమే కార్తీక మాసం. కార్తీక మాసం దేవతలకు, భక్తులకు పవిత్రమైన కాలంగా చెప్పబడింది. ఈ కార్తీక మాసంలో ఏ దేవాలయం చూసినా భక్తులతో కళకళలాడుతుంది. దీపాల వెలుగులతో ఆ దేవాలయం కాంతులీనమవుతుంది. కార్తీక మాసంలో దీపారాధన, దీపదానం అత్యంత మహత్యం కలిగి ఉన్నాయని మన పురాణాలు చెబుతున్నాయి. అయితే కార్తీక మాసంలో దీపం, దీప మహత్యాన్ని గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న పురాణ కథ విందాం. ఈ కథ కార్తీక పురాణంలో చెప్పబడింది. పూర్వం దేవదత్తుడు అనే ఒక గజదొంగ ఉండేవాడు. అతను అడవిలో నివసిస్తూ దోపిడీలు, హింస చేస్తూ అత్యంత పాపభరితమైన జీవితాన్ని గడిపేవాడు. అతనికి ఏమాత్రం దైవభక్తిగాని పరోపకార బుద్ధిగాని ఉండేది కాదు. ఓ రోజు దేవదత్తుడు ఒక గ్రామంలో దోపిడీ చేసి తిరిగి అడవికి పయనమయ్యారు. ఆ రాత్రి భయంకరమైన గాలివాన రావడంతో చీకటిలో దారి తెలియక దూరంగా చిన్న వెలుగు కనిపించడంతో అక్కడికి చేరుకున్నాడు. శివాలయంలోని ధ్వజస్తంభం పక్కన గాలికి ఆరిపోవడానికి సిద్ధంగా ఉన్న ఒక దీపముంది. చుట్టూ చిమ్మ చీకటి. తన ప్రాణరక్షణ కొరకై తనకు ఇంకో మార్గం లేదనిపించింది. పక్కనే ఆరిపోయిన దీపాన్ని తీసుకుని వెలిగించి చుట్టూ ఆకులను అడ్డుగా పెట్టాడు. ఆ రాత్రి అక్కడే నిద్రిస్తూ మరణించాడు. యమదూతలు అతని ఆత్మను తీసుకువెళ్లడానికి వచ్చారు. అప్పుడే శివదూతలు కూడా వచ్చారు. ఇతను మహాపాపి, క్రూరుడు, ఇతన్ని నరకానికి తీసుకెళ్లటానికి వచ్చామని యమదూతలు చెప్పగా అప్పుడు శివదూతలు ఇలా అన్నారు: మీరు చెప్పింది నిజమే, కాని ఇతను కార్తీక పౌర్ణమినాడు పవిత్రమైన శివాలయంలో దీపాన్ని వెలిగించి దీపరక్షణ కల్పించాడు. అది అతని ప్రాణరక్షణ కోసమే చేసిన దీపాన్ని వెలిగించి రక్షణ కల్పించడం అనే ఒకే ఒక్క పుణ్యకార్యం వల్ల అతని పాపాలన్నీ నశించి శివలోకానికి తీసుకెళ్లే అర్హత పొందాడు. శివపురాణంలోని ఈ కథ వల్ల కార్తీక మాసంలో దీపారాధన చేస్తే ఎంత గొప్ప పుణ్యఫలాన్ని పొందవచ్చో తెలుస్తుంది. కార్తీక మాసం అనేది శివునికి, విష్ణుమూర్తికి ప్రియమైన నెలగా చెప్పబడింది. పద్మపురాణంలో ఇలా చెప్పడం జరిగింది: కార్తీక మాసే యో దీపం దదాతి దేవయే స త్రైలోక్య ఫలం లభేత్. అంటే కార్తీక మాసంలో ఒక్క దీపం వెలిగించినా మూడు లోకాల పుణ్యాన్ని పొందుతారు అని అర్థం. కార్తీక మాసంలో శివసన్నిధిలో దీపం వెలిగించిన వారు పాపాలన్నింటినీ తొలగించుకుని పుణ్యలోకాలకు చేరుతారని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో తులసి చెట్టు ఎదుట దీపం వెలిగిస్తే జన్మల కొద్దీ చేసిన పాపాలను హరించి శుద్ధుడవుతారని పద్మపురాణంలోని ఉత్తరకాండములో చెప్పబడింది. ఉసిరి చెట్టు కింద లేదా దాని ఆకులను దీపారాధనలో ఉంచి దీపం వెలిగిస్తే తన వంశంలో పాపం నశించి కుటుంబం సర్వమూ ధన్యమవుతుంది అని స్కాంద పురాణంలోని కార్తీక మహాత్మ్యములో చెప్పబడింది. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం జీవాత్మ భగవత్తత్వంతో కలిసిన సమయమే దీపారాధన. దీపం వెలిగించటం అనేది మనసును దైవంతో ఏకత్వంలో ఉంచడమే. దీపం వెలిగించడం కేవలం పూజా కార్యక్రమమే కాదు, అంతర్గత శుద్ధికి సంకేతం మరియు లౌకిక విషయాల నుండి ఆధ్యాత్మికత వైపు మరల్చడం.